గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామస్తులకు టైఫాయిడ్ అని చెప్పి పెదపలకలూరు RMP స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ వాడారని, అందుకే క్లినిక్ సీజ్ చేసినట్లు DMHO విజయలక్ష్మి తెలిపారు. రోగులకు ఆర్ఎంపీ కేవలం ప్రాథమిక చికిత్స మాత్రమే చేయాలన్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరికి 41 రకాల వైద్య పరీక్షలు నిర్వహించామన్నారు. తాగునీరు సురక్షితంగా ఉన్నట్లు తేలిందన్నారు. ప్రస్తుతం తురకపాలెం పరిస్థితులు పూర్తిగా అదుపులోకి వచ్చాయని DMHO స్పష్టం చేశారు.
తురకపాలెం విలేజ్లో మనం తీసుకున్న శాంపిల్స్ ఏవైతే కల్చర్స్ ఉన్నాయో అవి దాదాపుగా మనము 89 తీసుకున్నాము. అందులో కంప్లీట్గా నెగిటివ్ వచ్చినవి 65, అలాగే కాన్స్ 15, MRSA 1 and MSSA 4. So under ప్రాసెస్లో ఉన్నవి 9. సో మనకి ఒక్కటి కూడాను ఆ ఊర్లో తీసినవి పాజిటివ్ రాలేదు, ఎక్కడ మన జీజీహెచ్కి పంపించాము. అందుకని ఇప్పుడు మేము తీసిన కొన్ని శాంపిల్స్ మళ్ళీ ఎయిమ్స్ కూడా పంపిస్తున్నాము క్రాస్ వెరిఫికేషన్ కోసమని. సో మన వాటర్ శాంపిల్స్ ఏవైతే తీసుకున్నామో 17 ప్లేసెస్లో, వేరియస్ ప్లేసెస్లో మనము తీసుకోవటం జరిగింది. అన్నీ కూడాను సేఫ్ డ్రింకింగ్ వాటర్ మనకు రీజనల్ ల్యాబ్ నుంచి మనకి రిపోర్ట్స్ వచ్చాయి. సో ఎంటైర్ పాపులేషన్ అప్పుడున్న వాళ్ళందరికీ కూడా 18 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ మనము 41 పారామీటర్స్ తోటి దాదాపుగా 61,541 టెస్టులు చేయటం జరిగింది. ఎవరికైనా బాగాలేకపోతే ఇమ్మీడియట్గా జీజీహెచ్కి షిఫ్ట్ చేయడానికి అనేసి ఒక 2 అంబులెన్స్లు కూడా 108 కూడా అక్కడనే పెట్టడం జరిగింది. తర్వాత ఎటువంటి డెత్స్ రిపోర్ట్ అవ్వలేదు. సిచ్యుయేషన్ అయితే కంట్రోల్లో ఉందండి. మామూలుగా ఆర్ఎంపీలో ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ మాత్రమే ఇవ్వాలి. సో వాళ్ళు ఐవీ ఫ్లూయిడ్స్ కానీ తర్వాత హై యాంటీబయాటిక్ కానీ అవి ఇవ్వకూడదు. సో అతను అన్నిటి కూడా టైఫాయిడ్ అని చెప్పి ఎక్కువగా స్టెరాయిడ్స్ అవి ఇచ్చారన్నది మాత్రం నా నోటీస్లో రావటం వల్ల సీజ్ చేయటం జరిగింది. అలాగే ప్రెస్ నోట్ ఇవ్వటం కూడా జరిగింది.